అందరం ప్రభుని స్తుతిద్దాం. ఈ యొక్క రాత్రికాల సమయమందు దైవజనురాల్ని మన మధ్యలోకి దేవుడు నడిపించున్నాడు. ఎంతో ఉన్నతమైన ఉపదేశం మీ అందరి కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ప్రతి ఒక్కరిని కట్టాలనుకున్నాడు, ప్రతి ఒక్కరిని కాయాలనుకున్నాడు, ప్రతి ఒక్కరిని ఓదార్చాలనుకున్నాడు, ప్రతి ఒక్కరి దుఃఖ దినాలన్నీ సమాప్తం చేయాలనుకుంటున్నాడు. అట్టి పరిశుద్ధాత్మ దేవుని మనం అందరము ఘనపరుద్దాం. ఈ యొక్క దినము యెహోవా ఏర్పాటు చేసిన దినము. ఈ యొక్క చక్కటి దినాన ఎవరు లేకపోయినా దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మన పక్షంగా ఉన్నాడు కనుక ప్రభుని స్తుతిద్దాం. అందరం కూడా దేవుని ఘనపరుద్దాం. స్తోత్రం, స్తోత్రం. నోరు తెరుద్దాం, ఒక్కసారి నోరు తెరవండి, అందరిని స్తుతిద్దాం, దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మన నోరు ఎంత ఉంటే అంత దేవుని కొరకు తెరవాలి, వ్యర్థమైన వాటి కోసం కాదు కదా. హల్లెలూయా. రీలా దర బషల దర బషకల దర బషబల దర. దేవానికి స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. సర్వకృపానిధికి దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అద్వితీయ దేవా స్తోత్రం నాయన, ఆది సంభూతుడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రిబల దరబ శల దరబ శకల దరబ రామ శల దరబ శకల దర. స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికి వందనాలు, దేవానికి వందనాలు, అద్వితీయ దేవానికి వందనాలు. ఆది సంభూతుడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. రిబ శబల దర బ శకల దర ల దర. దేవా, దేవా, దేవా. అతి పరిశుద్ధుడా, అతి పరిశుద్ధుడా, స్తోత్రం, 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 స్తోత్రం. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నై అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా ఉన్నతమైన సంకల్పము ఎన్నడు ముందెన్నడు సరిచూడని సరిక్రొత్తదైన ప్రేమామృతం. ముందెన్నడు సరిచూడని సరిక్రొత్తదైన ప్రేమామృతం. నాలో నా ఏ మంచి చూచావయ్యా, నీ రుణం తీరదు ఏ నాటికి. నీవేగా యేసయ్యా నా కాపరి, యేసయ్యా నా ఊపిరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సగుణ రాశి నీ జాడలలో నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సగుణ రాశి నీ జాడలలో నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన నీ కృపకు సంకేతమే. ముందెన్నడు కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. నాలో నా ఏ మంచి చూచావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో నా ఏ మంచి చూచావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక.
సారెపైనున్న పాత్రగా నన్ను చేజారి శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకు అర్పిస్తున్నాం నాయన. జీవింతుము నిత్యము నీ కోసమే నాయన. అయా జీవించిన సారె పైన మమ్మల్ని పాత్రగా చేసి అయా నువ్వు నిలబెట్టిన దేవుడు నాయన, స్తోత్రం నాయన. మా కాపరివి నాయన, మా కుమ్మరివి నీవు నాయన. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికి వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమయ్యా. దేవుని సన్నిధి, దేవుని ఆత్మ మన మధ్యలో సంచారము జరుగుచుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో నివాసము చేస్తుండగా, మన రెండు చేతులు ఆయన వైపు లేవనెత్తి పరిశుద్ధాత్మ దేవునికి ఆరాధన చేద్దాం. హల్లెలూయా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. మన రెండు చేతులు రెండు చేతులు ఆయన వైపు లేవనెత్తుదాం. ప్రభుని ఆరాధన చేద్దాం, ప్రభుని ఘనపరుద్దాం, ప్రభుని స్తుతిద్దాం, ప్రభునే మహిమపరుద్దాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. ఓ గొప్ప కాపరి నీకు వందనాలు, మంచి కాపరి నీకు వందనాలు, మంచి సమరయుడా నీకు వందనాలు, యూదా గోత్రపు సింహమా నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమయు ఘనతయు నీకే చెల్లు, స్తుతి స్తోత్రములు నీకే చెల్లు. రెండు చేతులు ఆకాశం వైపు లేవనెత్తుదాం. పరిశుద్ధాత్మ దేవుని ఆరాధన చేద్దాం. నీకే చెల్లు స్తుతి స్తోత్రములు నీకే చెల్లు, నిన్నారాధి.